Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. లూకా సువార్త నుండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము లూకా సువార్త 7వ అధ్యాయం 18వ వచనం నుండి 35వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 18వ వచనం నుండి 21వ వచనం వరకు చదువుకుందాం. యోహాను శిష్యులు ఈ సంగతులన్నీ అతనికి తెలియజేసిరి. అంతట యోహాను తన శిష్యులలో ఇద్దరిని పిలిచి, రాబోవాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలనా అని అడుగుటకు వారిని ప్రభువునొద్దకు పంపెను. ఆ మనుషులు ఆయన వద్దకు వచ్చి, రాబోవాడవు నీవేనా, లేక మరి ఒకని కొరకు మేము కనిపెట్టవలనని అడుగుటకు బాప్తిస్మిచ్చు యోహాను మమ్మల్ని నీ యొద్దకు పంపెనని చెప్పిరి. ఆ గడియలోనే ఆయన రోగములను, బాధలను, అపవిత్రాత్మలు గల అనేకులను స్వస్థపరిచి చాలామంది గ్రుడ్డివారికి చూపు దయచేసెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా బాప్తిస్మిచ్చు యోహాను మరియు యేసు, John the Baptist and Jesus. నేటి వాక్య భాగపు సారాంశాన్ని మనం ఆలోచించినట్లయితే, చెరసాలలో ఉన్నటువంటి యోహాను తన ఇద్దరు శిష్యులను యేసునొద్దకు పంపించి, రాబోవాడవు నీవేనా లేదా మరి ఒకని కొరకు మేము కనిపెట్టవలనని తెలుసుకొనుటకు వారిని యేసు వద్దకు పంపినట్లు నేటి లేఖన భాగము తెలియజేస్తుంది. ఆ వచ్చినటువంటి వారితో యేసు ప్రభు చెప్పినటువంటి సమాధానం ఏమనగా, యెషయా ప్రవచనం, యెషయా 61వ అధ్యాయం 1 నుండి 2 వచనాల్లో రాయబడినటువంటి ప్రవచనము ఆయన ద్వారా నెరవేర్చబడుతుందని యేసు వారికి తెలియజేశాడు. దేవుని రాజ్యములో యోహాను కంటే అతి చిన్నవాడు కూడా గొప్పవాడవుతాడని యేసు చెప్పినట్లు ఈ వాక్య భాగంలో మనం చదువుతున్నాం. వారి తరానికి చెందినటువంటి మత పెద్దలు యేసును మరియు బాప్తిస్మిచ్చు యోహానును వీరిద్దరిని కూడా విరుద్ధమైన కారణాలతో ఎలా విమర్శించారో యేసు ఎత్తి చూపినట్లు లేఖనంలో మనం చదువుతాం. యేసు మరియు బాప్తిస్మిచ్చు యోహాను వారు మత పెద్దలు అంగీకరించినటువంటి, వారు పాడుతున్నటువంటి రాగంతో వారు ఏకీభవించలేదు కనుక నాయకులు వారిని మత విరోధులుగా భావించినట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే 23వ వచనం ప్రకారము దేవుని చిత్తాన్ని పూర్తిగా తెలిసిన వారు ఎవరూ లేరు.
దేవుని చిత్తమును మనము పూర్తిగా గ్రహించలేనప్పటికీ దేవుణ్ణి మనం పూర్తిగా విశ్వసించవచ్చు అనేది యోహాను ఆయన జీవిత సాక్ష్యాన్ని బట్టి మనకు తెలియజేస్తున్నాడు. యోహానుకు మెస్సయ్యను గురించినటువంటి అన్ని విషయాలు, అన్ని మార్గాలు తెలియనప్పటికీ అతను దేవుణ్ణి విశ్వసించాడు కాబట్టి తన పనిని తను జరిగించాడు. దేవుని పని తనకు అప్పగించబడింది చేయడంలో యోహాను ఎంతో నమ్మకంగా ఉన్నట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. విధేయత అనేది విశ్వాసం నుండి వస్తుంది అనేది యోహాను బట్టి మనకు అర్థమవుతుంది. ఆయన దేవుని విశ్వసించాడు కాబట్టి లోబడినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి విధేయత జ్ఞానం నుండి రాదు, కానీ నమ్ముట వలన విధేయతను మనం చూపించగలుగుతూ ఉంటాం. మన నమ్మకాలు క్షీణించినట్లయితే మనం ప్రభువును నిజాయితీగా ప్రార్థించాలి. ఆయన మన గద్దించకుండా సమాధానం ఇస్తాడు, మనల్ని బలపరుస్తాడు అనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. అలాగే 31 నుండి 34 వచనాలు మనం గమనిస్తే దేవుని వాక్యానికి అనుగుణంగా మనం జీవించినప్పుడు, దేవుని వాక్యాన్ని అనుసరించి మనం జీవిస్తున్నప్పుడు ఈ లోకంలో మనం అపహాస్యం పాలవుతాం, విమర్శలను ఎదుర్కొంటూ ఉంటాం. దీనికి విరుద్ధంగా మనం లోకంతో కలిసిపోయినట్లయితే వారి పాటకు అనుగుణంగా పాడటం, వారికి అనుగుణంగా మనం నాట్యం చేయడం, ఇది మనం చేసినట్లయితే మన జీవితం చాలా సులభంగా ఉంటుంది. అయితే మనం ఈ లోకంలో గమనిస్తున్నటువంటి విషయం ఏంటంటే, మన జీవితాన్ని ఈ లోకం మట్టికి ఆలోచించమని, భూమిని కొనుక్కొని సంపదను కూడబెట్టుకొని ఎక్కడ దొరికితే అక్కడ ఆనందాన్ని పొందుకోవాలని దురాశలకు, ఈ ప్రలోభాలకు లోను కావాలని లోకం నేడు మనల్ని కూడా మనల్ని ప్రేరేపిస్తుంది, ప్రోత్సహిస్తుంది. అయితే దేవుని బిడలుగా మనం లోకపు ప్రలోభాలకు, దురాశలకు మనం లోను కాకూడదనేది వాక్యంలో మనం చదువుతూ ఉంటున్నాం. కాబట్టి మనం మన ఆత్మీయ జీవితాన్ని ఒకసారి పరిశీలించుకోవాలి. మనం ఏ రాగానికి అలవాటు పడ్డాం, ఎటువైపు మనం పరిగెడుతున్నాం, ఏ ఉద్దేశంతో మనం జీవిస్తున్నాం అనేది మనం ఎప్పటికప్పుడు మన ఆత్మీయ జీవితాన్ని పరీక్షించుకోవాలనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. బాప్తిస్మిచ్చి యోహాను అప్పటి లోకపు ఆచారాలకు ఆయన వంతు పాడలేదు కాబట్టి ఆనాటి మత పెద్దలు ఆయన్ని విమర్శించారు, చెరసాల్లో వేశారు. యేసు కూడా ఆయన దేవుని యొక్క మార్గాన్ని బోధిస్తున్నటువంటి తీరును ఆనాటి పెద్దలు వారు అర్థం చేసుకోక యేసును వారు విమర్శించారు. కాబట్టి మనం ఈ రోజున వాక్యాన్ని గమనించినట్లయితే, ఎవరైతే దేవుని వాక్యాన్ని, దేవుని చిత్తాన్ని ఎరిగి దాని ప్రకారంగా నడుస్తారో వారిని లోకము అసహించుకుంటుంది అనేది, లోకం వారిని అపహాస్యం చేస్తుంది అనేది యేసు ప్రభు ఈ లేఖనంలో మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అయినప్పటికీ మనం దేవుని చిత్తాన్ని ఎరిగి దేవుని యొక్క మార్గంలో నడిచేటువంటి వారంగా ఉన్నట్లయితే దేవుడు మనకు తగిన ప్రతిఫలాన్ని ఆయన ఇస్తాడనేది లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో మనం ఈ లోకపు ప్రలోభాలకు లోను కాకుండా దేవుని వాక్యాన్ని ఎరిగి దేవుని యందు విశ్వాసం ఉంచి మన అనుదిన జీవితంలో మనం ముందుకు సాగాలి. అనేక మందికి మనం ఒక ప్రోత్సాహకరంగా మాదిరిగా జీవించాలనేది దేవుడు మనకి ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితాలు బలపడి మనం ముందుకు సాగే కృప దేవుడు మనకు దయచేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, మీ మార్గాన్ని మేము అనుసరించడానికి మాకు సహాయం చేయండి. పరిశుద్ధాత్మ నడిపింపును మేము అనుసరించడానికి, పరిశుద్ధాత్మ యొక్క లయలకు ప్రభ మేము నృత్యం చేయడానికి మాకు సహాయం చేయండి. మీ చిత్తాన్ని అనుసరించి జీవించే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.